శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 26వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. ఆదివారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత జాగు వెంకటరమణ, శ్రీమతి దివ్యభారతి, కంది వెంకట శివప్రసాద్, శ్రీమతి ప్రసన్నలక్ష్మిచే అన్నప్రసాద వితరణ నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం సుపరిణామం అన్నారు. రేపు అనగా 17వ తేదీ సోమవారం కార్తీక మూడవ వారం అయ్యప్ప స్వామి వారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకాలు గూడేల శివప్రసాద్ గురుస్వామిచే అయ్యప్ప స్వామి భజన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభువే అయ్యప్పనే వయ్యావే అచ్చంకోయిల్ అరిసే కుడుకుమలై బాలకనే ఎరుమేలి శాస్తావే కన్నిమూల మహాగణపతియే నాగరాజావే మాలికాపురత్తమ్మ లోకదేవి మాతావే కరుప్ప స్వామియే శివప్రకానంద మూర్తియే కాశీవాసియే హరిద్వార నివాసియే శ్రీరంగపట్టణ వాసియే పుత్తూరు వాసియే గొల్లపూడి ధర్మశాస్త్రావే సద్గురునాథనే విల్లాడి వీరనే వీరమణి గంటనే ధర్మశాస్త్రావే శరణఘోష ప్రియనే కాంతమలై వాసనే పొన్నాంబల వాసనే పంబా శిశువే పందల రాజకుమారినే వావిరన్ తోడనే మోహిని సుతనే కనుకంద దైవమే కలియుగ వరదానే సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే మహిషి మర్దననే పూర్ణ పుష్కలనాథనే వంకురి వాహననే భక్త వత్సలనే భూలోకనాథనే ఐందుమలై వాసనే శబరి గిరీశనే ఇరుముడినే భూతగణాధిపతయే శక్తి రూపనే శాంతమూర్తయే ఉత్తరానక్షే యదుకుల వీరనే సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే శత్రు సంహారనే సద్గుణమూర్తయే పరాశక్తియే పరాత్పరనే పరంజ్యోతియే హోమ ప్రియనే గణపతి సోదరనే రక్త విలోచననే విష్ణు సుతనే సకలకళా వల్లభనే లోకరక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్నిమలై కార్పవనే, భువనేశ్వరినే, మాతా పితా గురు దైవమే, స్వామి పుంగావనమే, అழுதா நதியே, அழுதா மேடே, கருடம் குன்றே, கரிமலை ஏற்றமே, கரிமலை இறக்கமே, பிரியான வட்டமே, சிறியான வட்டமே, பம்பா நதியே, பம்பையின் விளக்கே, நீலிமலை ஏற்றமே, அப்பாச்சி மேடே, சபரி பீடமே, 18ஆம் படியே, கற்பூர ஜோதியே, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం. రాజుకి జై, సిద్ధి వినాయక మూర్తికి జై, సిద్ధి వినాయక మూర్తికి జై, సిద్ధి వినాయక మూర్తికి జై. దీపేన సాధ్యతే సర్వం దీప్యం దైవం నమోస్తుతే. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి, దుర్గా భవానీ కి జై, దుర్గా భవానీ కి జై, ఆది పరాశక్తికి జై, మలగన్నమ్మకు జై, దుర్గా భవానీకి నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ స్వామి సమస్త అపరాధ రక్షక భగవానే, సమస్త అపరాధ రక్షక భగవానే, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శివన్ పాదం, ఈశ్వరనే శక్తనే శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గణపతియే మంగళం, షణ్ముగనే మంగళం, మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం, శబరీష మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప వీరమణికంఠ రాజాదిరాజ రాజకుమార పంబాబాల అందరవాస ఓం గురునాథ సద్గురునాథ స్వామియే అయ్యప్ప పల్లికట్టు పల్లికట్టు ఇరుముడిగట్టు ఇరుముడి చందనాభిషేకం పన్నీరాభిషేకం స్వామియే అయ్యప్ప స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానా స్వామి కండల్ స్వామి మారే అయ్యప్ప మారే.
స్వామియే శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు, గోవింద స్వాములకు సద్ది కార్యక్రమం జరుగుతుంది స్వామి. ప్రతిరోజు సుమారుగా 350 నుంచి 400 మంది స్వాములు, అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు వచ్చి సద్ది స్వీకరిస్తున్నారు స్వామి. సో చక్కగా కార్యక్రమం జరుగుతుంది స్వామి. సో ఈ రోజు దాతలు నేనండి, నా పేరు వెంకటరమణ అండి. మా స్వామి మా కంది వెంకట శివప్రసాద్ గారు, మేమిద్దరం కలిసి ఈ రోజు సద్ది స్వాములకి అందజేస్తున్నాం స్వామి. సో ఈ రోజు రేపు ఆ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. సో ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. రేపు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయండి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి సితారా సెంటర్, మిథిలా నగరు, రాజుగారి ఫ్లాట్ నందు శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో స్వాములకు, శివస్వాములకు, భవానీలకు, గోవింద స్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు 26వ రోజు స్వామి. గత 25 రోజులుగా ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది స్వామి. ఈ రోజు మనకి ఈ అన్నప్రసాదం సమర్పించిన వారు మా సోదరుడు జాగు వెంకటరమణ మరియు వారి శ్రీమతి దివ్య భారతి స్వామి. అదేవిధంగా వాళ్ళ కాలేజ్ ప్రొఫెసర్ గారు కేవి శివప్రసాద్ గారు మరియు వాళ్ళ మిస్సెస్ ప్రసన్న లక్ష్మి గారు స్వామి. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. రేపు 17వ తారీఖు స్వామి, కార్తీక మాసంలో చివరి సోమవారం చాలా విశేషమైన రోజు. రేపు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు అయ్యప్ప స్వామి వారికి విశేషంగా అన్ని రకముల సుగంధ ద్రవ్యాలతోనూ పళ్ళ రసములతోనూ అభిషేక కార్యక్రమం జరుగుతుంది స్వామి. గూడేల శివప్రసాద్ గురుస్వామి గారి ఈ కార్యక్రమం జరపబడుచున్న స్వామి. అదేవిధంగా బాలు గురుస్వామి గారితో భజన కార్యక్రమం ఉంది. కుదిరిన వారు అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు, భక్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అభిషేక కార్యక్రమం తిలకించి ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం స్వామి. అలాగే కుదరని వాళ్ళు యథావిధిగా ఈ 26 రోజులు ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా మధ్యాహ్నం 1 గంటలకు స్వాములకి అందరికీ మధ్యాహ్నం సద్ది కార్యక్రమం జరుగుతుంది స్వామి. కుదరని వాళ్ళు కూడా సద్దికి వచ్చి ప్రసాదం స్వీకరించవలసిందిగా ఈ శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.